హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Cisco Systems INC, ticker CSCO. ఈ సమీక్ష ఆగస్టు 11, 2025 నాటి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Cisco Systems INC ఉపవర్గానికి చెందినది. నెట్వర్క్స్ 40 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది: 10 పాయింట్లలో 5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 3.1 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీ యొక్క 5- పాయింట రేటింగ్కు వ్యతిరేకంగా Cisco Systems INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Cisco Systems INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Cisco Systems INC 59% డైనమిక్ని చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్ 59.5% వ్యతిరేకంగా. సంస్థ యొక్క market capitalization Cisco Systems INC విలువ $284.33 బిలియన్లు. $693 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $45.94 బిలియన్లుగా అంచనా వేయబడింది. $96 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Cisco Systems INC market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 41.041%. పుస్తకం విలువ 47.852%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. కంపెనీ అప్పులు 37.87 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో 67%ని సూచిస్తుంది. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం టోల్ 0 పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి 29. ఉపవర్గంలో సగటు 57.1. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $9,794 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు 15.9 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 5.1. ఉపవర్గంలో సగటు 5.3. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $55,630 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $77,000 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 17.6%, ఉపవర్గానికి సగటు 9.2%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 30.566%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 34% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $3,145,000కు సమానం మరియు ఉపవర్గానికి $2,342,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం 108.3 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో $41,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల వాటా $615,000. ఉపవర్గంలో $444,000. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగి రేటింగ్ మంచిది 0.5 పాయింట్లు.
అమ్మకాల లావాదేవీల పరిమాణం 1.3%, ఉపవర్గానికి సగటు 2.3%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 68% స్థాయిని చూపుతుంది Cisco Systems INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14 సుమారు 65%. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు $71.78. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $73.43. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా Cisco Systems INC stock valuation reference system Guru Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.